Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో ghostbusters frozen empire మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినవి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ కోర్ కాన్సెప్ట్ ఏంటంటే దయ్యాలను పట్టుకోవడం, టైటిల్ అనేది మీకు అందరికీ తెలిసిందే. సో ఇది పెద్ద ఫ్రాంచైజ్ అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు మనకి కార్టూన్ సిరీస్ కూడా ఉంది, తర్వాత కామిక్స్ కూడా కామిక్స్ కూడా ఉన్నట్టుంది, పోస్టర్స్, టాయ్స్ చాలా ఉండే. సో దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ప్రీవియస్ మూవీకి ఇది కంటిన్యూషన్ అనుకోవచ్చు, కొత్త జనరేషన్తో పాటు వస్తుంది అనుకోవచ్చు. సో ఇక్కడ ఏం లేదు, ఒక గ్రోడన్ ఒక ఏమంటారు ఈవిల్ గోస్ట్ ఉన్నాడు, అతని కొమ్ములు ఏవైతే తీసేసారో ఆ కొమ్ములు అతనికి వస్తే పవర్స్ వస్తాయి అన్నట్టు చూపించారు. అండ్ ఒక ఆర్బ్ ఉంటుంది, ఆ ఆర్బుల ఆ ఈవిల్ స్పిరిట్ని ట్రాప్ చేసిరు అన్నది చూపిస్తారు అన్నమాట. ఇక్కడ మెయిన్ గమనించాల్సింది ఏంటంటే కాన్సెప్ట్, కోర్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో సేమ్ మన గోస్ట్ బస్టర్స్ కాన్సెప్టే అనమాట. రాక్షసులు వస్తారు, సారీ దయ్యాలు వస్తాయి, దయ్యాలను క్యాప్చర్ చేసుకోవడం వీళ్ళ పని. బాగుంది. విఎఫ్ఎక్స్ సైడ్ కానీ లొకేషన్స్, షార్ట్స్, ఎడిటింగ్ కాడ క్లీన్గా బాగుంది. చూపించే విధానంలో కొంచెం ఎంకికైనట్టు అనిపించింది. అండ్ ఆల్సో దీంట్లో కొంచెం వోకిజంకి సంబంధించిన ఎలిమెంట్స్ ఎక్కువగా అనిపించినవి. సో అంటే నేను చేసిందే రైటు, నేను చేసిందే కరెక్ట్ అన్నట్టు చూపించారు. అండ్ ఒక చిన్న పిల్ల ఉంటుంది, కూతురు, నేను చేస్తా అంటది. అరే నువ్వు ఆగు, నీకు ఇంకా టైం ఉంది అంటే, లేదు నాకు తొందర తొందర ఎక్కువ అన్నట్టు దాన్ని ఓకిజం అనమాట. అంటే తొందర తొందర పడడం అంటే అనేది ఓకిజం అనుకోవచ్చు. ఒక ఎగ్జాంపుల్ లాగా, వన్ ఆఫ్ the examples లాగా అట్లా తొందర తొందర చేసుకుంటే ఒక దయ్యం పరిచయం అవుతుంది. అరే తప్పురా నాయన అంటే కూడా వినిపించుకోదు, అది మిస్లీడ్ చేస్తుందంటే వినిపించుకోదు. ఎప్పుడైతే ఆ సోల్, ఆ ఆత్మ అయితే బయటకు వస్తుందో అక్కడి నుంచి కంట్రోల్ చేసుకొని ఆ ఈవిల్ స్పిరిట్ అవుతుందో ఆబ్ నుంచి బయటకు వస్తుంది అన్నమాట. ఇది కోర్ కాన్సెప్ట్. దీని తర్వాత ఏం జరిగింది, ఏంది, సాల్వ్ అయిందా లేదా అని మీరు థియేటర్లోకి వెళ్ళి చూడండి, లేకపోతే ఇట్లా మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే ఇట్లా ఓటీటీలోకి వెళ్ళి కూడా చూడొచ్చు. ఓటీటీలోకి ఎందుకు వెళ్ళి చూడమంటున్నావు అని అనేసి అయితే అనొచ్చు మీరు. దీనికి సంబంధించిన పాయింట్ నేను లాస్ట్లో చెప్తాను. కమింగ్ టు స్టోరీ వచ్చేసరికి అయితే బాగుంది. నాకు మెయిన్ నచ్చిన విషయం ఏంటంటే దీంట్లో నాస్టాల్జియా ఫీలింగ్ బాగా అనిపించింది. పాత క్యారెక్టర్స్ని కూడా పెట్టారు అండ్ కొత్త క్యారెక్టర్స్ కూడా ఇన్వాల్వ్ చేసారు నెక్స్ట్ జనరేషన్ వచ్చేటట్టు. అండ్ ఆల్సో కొత్తగా ఇంప్లిమెంట్ చే ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అనేది కూడా చూపించారు అన్నమాట. అంటే ఒక గోస్ట్ని వేరేలాగా ఎట్లా ట్రాన్స్ఫర్ చేయాలి, కొత్త టెక్నాలజీ లాగా గోస్ట్ల కాడికి చూపించారు అన్నమాట. బాగా అనిపించింది, జర ఫ్రెష్నెస్ అనిపించింది, ఫ్రెష్గా కాన్సెప్ట్ని తీసుకొచ్చారు అనిపించింది. కానీ ఇక్కడ డ్రాబ్యాక్ ఏంటంటే భయ్, డ్యూరేషన్ కొంచెం ఎక్కువ అనిపించింది నాకు. జెన్యున్గా చెప్పుకోవాలంటే డ్యూరేషన్ కొంచెం ఎక్కువ ఉంది. అండ్ ఓ చెప్పినా కదా అదొకటి డ్రాబ్యాక్ అనమాట. మిగతా అంతా కూడా అవి కొన్ని సీన్స్ అక్కడక్కడ మా అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ సీన్స్ ఉంటాయి, అది తీసేస్తే బాగా అనిపించేది. వేరే ద్వారా అది బయటకు వచ్చింటే ఇంకొంచెం బాగా అనిపించేది అనమాట. పర్లేదు, డీసెంట్గా ఉంది, వన్ టైం వాచబుల్ అనమాట. అండ్ కమింగ్ టు ఓటీటీలో ఎందుకు చూడొచ్చు అనేసి మీరు అనొచ్చు. సో ఎందుకంటే ఈ మూవీ ఆల్రెడీ యూఎస్లో కానీ యూకే వేరే కంట్రీస్లో ఎప్పుడో రిలీజ్ అయిపోయింది. మన ఇండియాకి వచ్చేసరికి అయితేనేమో కొంచెం లేట్గా రిలీజ్ అయితే అవుతుంది అనమాట. అంతే, ఇంకేం లేదు. I think next మా one month one and half మంత్లో ఓటీటీలో కూడా వచ్చేస్తుంది. అందుకే ఓటీటీలో చూడమని అనేసి అయితే ఒక అనౌన్స్మెంట్ చేసిన అనమాట. నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point seven five out of five ratings ఇస్తున్నా. ఎందుకు అన్న త్రీ పాయింట్ ఫైవ్ లేకపోతే త్రీ ఎందుకు ఇస్తారు అని అంటే చెప్పినా కదా, ఓకిజం అని అంటే పిల్లలు చేసిందే గొప్ప, తల్లిదండ్రులు చేసింది గొప్ప కాదన్నట్టు కూడా ఇలా చూపించేది అనమాట అది. అండ్ వేరే వాళ్ళు కూడా అయితే ఒక చెప్పంగానే వీళ్ళు వెళ్ళిపోవడము, ఈ మెయిన్ కారణాలు అనమాట నేను రేటింగ్ తక్కువ చేయడానికి. And also one time watchable అయితే మీకు ఎంత ఎక్సైట్మెంట్ కూడా అనిపిస్తుంది సెకండ్ టైం చూడడానికి. సో ఇవి డ్రాబ్యాక్స్ ఉన్నాయి అంతే తప్పించి క్యారెక్టర్లా కానీ ఎడిటింగ్లో కానీ మిగతా అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో అందుకే ఈ రేటింగ్స్ ఇస్తున్నాము. రివ్యూ ఎలా అనిపించింది, మంచిగా అనిపించిందా లేదా, మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా ఎవరైతే చూసారో వాళ్ళందరికీ thanks. Next వల్ల కలుసుకుందాం.